Hello friends, welcome to easy cooking. నార్మల్గా మనము కందిపప్పుతో సాంబారు లేకపోతే పచ్చిమిర్చి వేసి పప్పు చేసుకుంటుంటాము, ఎండుమిర్చి లేదా ఎండుకారం వేసి పప్పు చేసుకుంటుంటాము. కానీ కందిపప్పుతో నేను చూపించిన విధంగా పప్పుచారు చేసుకొని ట్రై చేయండి. అందరికీ, ప్రతి ఒక్కరికి, పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఫేవరెట్ పప్పుచారు అయిపోతుందండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, ఎంతో హెల్త్ బెనిఫిట్స్తో మనము మన పప్పుచారుని డిఫరెంట్గా తయారు చేసేసుకుందాము. ఇది పప్పుచారులో నార్మల్గా వడియాలు కానీ, ఏదైనా తాలింపులు, లేకపోతే any type of non veg like chicken కానీ మటన్, ఫిష్ ఫ్రైస్ అయితే ఇంకా ఏం సాటి లేదండి, తిరిగే లేదు అసలు. పల్చగా ఇలాంటి పప్పుచారు వేసుకొని ఇందులో నాన్ వెజ్ ఫ్రైస్ ఏమైనా పెట్టేసుకుంటే టమ్మీ ఫ్రెండ్లీగా ఏ బిర్యానీ పులావ్స్ కూడా పనికిరావండి. దీనికోసం నేను పప్పుచారు కోసం అనేసి ఒక కుక్కర్లో మన మామూలుగా మనము టీ కాఫీ తీసుకుంటాం కదా, ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ అనేది వేసుకున్నాను నేను కందిపప్పు. కందిపప్పుని మనము పీజియన్ స్ప్లిట్ పీజియన్ పీ అంటాము, తూర్ దాల్ అంటాము, అర్హర్ దాల్ అంటాము, ఇంకా నార్మల్గా మనమైతే కందిపప్పు అంటాము. మన సౌత్ ఇండియన్ క్యూజన్లో ఎక్కువగా మనము కందిపప్పుని చాలా యూజ్ చేస్తుంటాం కదా. కందిపప్పులో మనకు ముఖ్యంగా ఇవి హై సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అని చెప్పుకోవచ్చండి. గట్ హెల్త్ కూడా ఇది చాలా మంచిదండి, మనకు బ్లడ్ షుగర్ని కూడా మేనేజ్ చేస్తుంది. ఫోలేట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఐరన్ రిచ్గా ఉంటుందన్నమాట. ఇది ఒక నేను ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టేసుకున్నానండి. తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ యాడ్ చేశాను. అందులోనే కాస్త క్వార్టర్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశాను. తర్వాత కాస్త క్వార్టర్ టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసి స్టవ్ పైన పెట్టేశాను. ఇవి వెజిటబుల్స్ అన్నీ మనము కట్ చేసుకునే లోపల అది కూడా మనకు పొంగు వచ్చేస్తుంది, త్వరగా అయిపోతుంది అనమాట పప్పుచారు అనేది. ఆల్రెడీ నేను కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత ఒకసారి చివరిసారిగా నాకు అలవాటండి సాల్ట్ వాటర్లో అన్నీ మళ్ళీ వెజిటబుల్స్ ఒకసారి కట్ చేసుకోవడము అలవాటు అయిపోయింది నాకు. మీరు కూడా ఇలా చేసుకుంటే ఏమైనా మనకు ఫర్టిలైజర్స్ కానీ ఏమైనా పురుగు పుట్ర అట్లా ఉన్నా కూడా మనము మనకు క్లీన్గా అయిపోతుంది అనమాట. టమోటాలు బాగా పండిన టొమాటోస్ తీసుకున్నాను నేను. అలా నిలువు నిలువున సన్నగా తరిగేసుకొని స్లైసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఫోర్ టు ఫైవ్ టమోటాస్ అనేది తీసుకోవచ్చు మీరు. తర్వాత కరివేపాకు ఒక ఐదారు ఆకులు లేదా ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వాష్ చేసి పెట్టేశాను. తర్వాత ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్లు హాఫ్ వేసుకున్నాను నేను. మీడియం ఉంటే ఒకటి కంప్లీట్గా వేసుకోవచ్చు. పప్పుచారు, ఎండు చేప పప్పుచారు, అదే చెప్పాను కదా, any type of non veg fries చాలా చాలా మంచి కాంబినేషన్ అండి. వెజిటేరియన్స్ అయితే అప్పడాలు, వడియాలు, లేకపోతే ఎనీ టైప్ ఆఫ్ తాలింపులు, ఫ్రైస్ బాగుంటాయి.
టమోటాలు, తర్వాత ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్న ఉల్లిపాయలు లేదా గార్లిక్ క్లోవ్స్ ఒక టెన్ యాడ్ చేశానండి. కాస్త కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెష్గా తరిగింది. కాస్త వాటర్ తక్కువగా అనిపిస్తే నేను మళ్ళీ కొంచెం యాడ్ చేశాను అనమాట. ఒక పొంగు వచ్చేసింది నాకు. మీరు ఇందులో కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ లేదా ఘీ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ పొంగు రాకుండా మనకు కుక్కర్ పైన లిడ్కి అంటకుండా మనకు అది యూజ్ అవుతుంది. తర్వాత పప్పు మనకు కంప్లీట్గా ఉడికే వరకు ఒక త్రీ విజిల్స్ హైలో పెట్టేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు నేను సిమ్ పెట్టేసుకుంటే మనకు పప్పు అంతా క్లీన్గా I mean చక్కగా ఉడికిపోతుంది అనమాట, మ్యాష్ అయిపోతుంది. మళ్ళీ ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు తీసుకుని ఒకసారి వాష్ చేసేసుకొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నానబెట్టి పెట్టేసానండి. కాస్త సాల్ట్ వేసి పప్పు అంతా చక్కగా ఉడికిపోయిందండి. త్రీ విజిల్స్ హైలో పెట్టాను. ఒక టెన్ మినిట్స్లో స్లో సిమ్లో పెట్టేసుకుంటే మనకు పప్పు అనేది చక్కగా ఇలా మ్యాష్ మ్యాష్గా అయిపోతుంది. తర్వాత ప్రెషర్ అంతా కంప్లీట్గా వెళ్ళిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసి కాస్త కొత్తిమీర సన్నటి తరుగు యాడ్ చేసి మనము నార్మల్గా పప్పు ఎనిపేసుకుంటాం కదా, అలా ఎనిపేసుకుందాము. మనకు హై ప్రోటీన్ ఉండడం వల్ల చాలా బలవర్ధకమైన పప్పు అని చెప్పుకోవచ్చండి. పప్పుచారు చాలా ఈజీ ప్రిపరేషను. ఏమి ఇందులో మనకు బయట ఇంకా మళ్ళీ అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలి అని ఏం లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా చేసేసుకోవచ్చు. చింతపండు బాగా నానిపోయిందండి. మీకు కన్సిస్టెన్సీని బట్టి చింతపండు పులుసు అనేది మనము యాడ్ చేసుకోవాలి, దాని ఎక్స్ట్రాక్ట్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో, నైబర్స్తో అంతా వీడియోని షేర్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. చూడండి, మనము చింతపండు పులుసు వేసాం కదా, ఇంకా కాస్త కన్సిస్టెన్సీ పప్పు చారు అనుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం వాటరీగా ఉంటే బాగుంటుంది. నేను అదే మళ్ళీ చింతపండులో కాస్త వాటర్ వేసుకొని మిగతా ఎక్స్ట్రాక్ట్ అంతా అంతా కూడా తీసి పప్పుచారులో కలిపేస్తున్నాను. ఇవి ఇన్ఫ్యాక్ట్ రైస్లోనే కాదండి, ఇడ్లీ మామూలుగా ఇడ్లీ లేకపోతే దోశలు చేసుకుంటుంటాం కదా, అందులో అయినా కూడా ఈ పప్పుచారు అనేది చాలా చాలా బాగుంటుంది. చక్కగా మామూలుగా మనము మ్యాష్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా అకార్డింగ్ స్పైసీనెస్ మనము కారపొడి అనేది యాడ్ చేసుకోవచ్చు. రెడ్ చిల్లీ పౌడర్ నేనైతే one and half tea spoon అలా వేసాను. ఒకసారి చక్కగా మళ్ళీ పప్పు కట్టు తీసుకుని మిక్స్ చేసేసుకుందాము.
మన సౌత్ ఇండియన్ క్యూజన్లో పప్పు లేనిది మనకు అసలు కంప్లీట్గా మీల్ అనేది కంప్లీట్ కాదు కదా. కంప్లీట్గా ఒకసారి పొంగు వచ్చిన వరకు వెయిట్ చేద్దామండి. బాయిల్ వచ్చేసింది. మీరు కావాలంటే ఇంకా కొంచెము వాటర్ పడుతుంది, వేసుకోవచ్చు. మీరు కాస్త పల్చగా కావాలంటే మరి కాస్త ఎక్కువ వేసుకోండి, లేదు కాస్త మీడియంగా కావాలి అనుకుంటే ఎలా అయినా పెట్టుకోవచ్చు. అది మరిగే పెట్టేసిన తర్వాత మధ్య మళ్ళీ నేను ఒక బాండి పెట్టుకుని కడాయిలో ఆయిల్ హీట్ చేశాను. కాస్త ఎక్కువగా వేసుకుంటే తిరువాత అనేది చాలా బాగుంటుంది, తాలింపు అనేది. ఇందులో నేను ఆవాలు, జీలకర్ర, స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్, తర్వాత కరివేపాకు యాడ్ చేశాను. ఇవన్నీ కాస్త లైట్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఎండుమిర్చిని కూడా నేను అలానే కంప్లీట్గానే వేసేసుకున్నాను. మీరు కావాలంటే తుంచైనా వేసుకోవచ్చు. వేడి వేడి రైస్లో పప్పుచారు చాలా చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా డార్క్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము మరిగే పప్పుచారుని కడాయిలో వేసుకొని వెంటనే మనము లిడ్ క్లోజ్ చేసేస్తే ఆ ఫ్లేవర్ అనేది ఎక్కడ ఎక్కడికి పోకుండా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. పైనుండి కాస్త కొత్తిమీరనే యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు తాలింపులో కాస్త ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంగువ ఈసారి నేను వేయలేదన్నమాట. కన్సిస్టెన్సీని బట్టి ఇప్పుడు కాస్త వాటర్ కానీ మీకు ఉప్పు కారం అనేది ఇప్పుడైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇలా పలచ పలచగా ఉన్న పప్పు రసము కాస్త జ్వరం వచ్చి అప్పుడే మనకు క్యూర్ అవుతున్నాయి, అలా నోరు బాగాలేదు అన్నప్పుడు ఇలాంటి పప్పుచారు కూడా best option. Thanks for watching. Take care and bye bye.